హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. నాగుల చవితి రోజు బ్లాగ్ అనమాట ఇది. ఈరోజు ఎలా గడిచింది, ఏంటి, ఎక్కడికి వెళ్ళామనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. కాస్త డిలే అయిందండి. అలాగే మనం నాగుల చవితి ఎందుకు చేసుకుంటాం, దేని గురించి చేసుకుంటాం, నాకు తెలిసిన చిన్న చిన్నవి అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే మేము ఎలా చవితి చేసుకున్నాం అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే నేను త్రీ థర్టీకే లేచాను. త్రీ థర్టీకి లేచి యథావిధిగా ఇల్లు అది తుడిచి బయటకు కడిగి ముగ్గులు పెట్టుకొని అన్నీ చేసుకొని ఇంట్లో ఫస్ట్ దీపం పెట్టేసిన తర్వాత అప్పుడు చిమ్మిలి అనేది స్టార్ట్ చేశాను. అయితే అదేంటి సంధ్య, ఫస్ట్ నాగుల చవితి ఎందుకు చేసుకుంటాం ఏంటి అని చెప్పి ఇదంతా చెప్తున్నాం అంటే, దాంతోపాటు నా డైలీ వ్లాగ్తో పాటు అది కూడా షేర్ చేసుకుంటాను. అయితే పిల్లలు పుట్టిన వాళ్ళు కానీ పిల్లల కోసం కానీ ఎందుకు నాగరాజుకి అదే సుబ్రహ్మణ్య స్వామికి కానీ నాగదేవత కానీ ఎందుకు పూజిస్తారనేది చిన్నగా అయితే నేనైతే తెలుసుకున్నాను, అది కూడా మీతో షేర్ చేస్తాను. అయితే త్రీ థర్టీకి లేచి దీపం పెట్టాను కదా, అప్పుడు వెంట వెంటనే చిమ్మిలి చేశాను. చిమ్మిలి అంటే పాతకాలంలో దంచే ప్రాసెస్ అదేం చేయలేదన్నమాట. జస్ట్ మిక్సీ పట్టేశాను, బెల్లం అది కలిపి చాలా సింపుల్గా అయిపోతుంది. చాలామంది దంచుకొని చేసుకొని అయిపోద్ది. నేను కట్టేటప్పుడు మీకు ఆల్రెడీ చూపించాను, ఆయిల్ కూడా అలా వస్తుందో పైకి, అంత చాలా చాలా బాగా వస్తాయి. అయితే మాకు ఏడేసి అనమాట, ఇలా పాలకాయలు లాంటివి ఏడు, రౌండ్గా ఉండేవి ఏడు, అలాగే పెద్ద ముద్ద ఒకటైతే తీసుకెళ్తాం పుట్ట దగ్గరికి అని చెప్పేసి అవైతే కట్టేశాను. ఇంకా వాటితో పాటు చలిముడుండలు కూడా కడతామన్నమాట. ఇదేంటంటే మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ స్నానం చేసిన వెంటనే బియ్యం అయితే నానబెట్టేశాను. ఇంకా నానబెట్టి ఇవన్నీ చేసేసరికి ఇది నానిపోతుంది కదా, రేషన్ బియ్యం కాబట్టి తొందరగానే నానిపోతాయి. ఇది ఒక చలిమిడి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మేము పట్టుకెళ్ళడానికి అన్ని వస్తువులు రెడీ చేశానండి. పసుపు, కుంకుమ, అలాగే నాగులు, హారతి కర్ప అదే ధూప్ స్టిక్స్, గంధముండలేడు, గంధముండలు అంటే పాలకాయలు లాంటివి, రౌండ్వి, తె తెల్లవి, పసుపువి, అలా నాలుగు రకాలైతే అన్నీ ఏడేసి కట్టాను. కాస్త చిమ్మిలి అనేది చలిమిడి చిమ్మిలి బాగా వచ్చింది. చలిమిడి అనేది కొంచెం పువ్వులు, పత్రి, బెల్లం నీళ్ళు, ప పసుపు నీళ్ళు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కట్టేసానండి. ఎప్పుడు కూడా ఏది మర్చిపోను. ఒక్క బెడ్షీట్ అయితే ఈసారి మర్చిపోయాను అనమాట, ఆకు ఒకటి మర్చిపోయాను. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత పుట్టకైతే మేము బయలుదేరిపోతున్నాం. ఈసారి పుట్టక ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది వ్లాగ్ చూస్తూ మాట్లాడుకుందాం అనమాట. ఎప్పటికీ అయితే నా బండి తీసి చాలా రోజులు అయిపోయింది, ఇంక ఇది స్టార్ట్ అవ్వదు వెళ్ళము అనుకున్నాం, కానీ బండి అయితే బాగానే అయ్యిందనమాట. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా రెగ్యులర్ ప్లేసే. యాక్చువల్గా అయితే మేము మామూలుగా ఏయూలో కానీ లేకపోతే ఇంకెక్కడైనా పోసేద్దాం, ఎందుకంటే మేము ఎప్పుడూ నాగుల చవితికి వెళ్తే మీరు ఆల్రెడీ నా వ్లాగ్లో చూసుంటారు, టిఫిన్స్ అన్నీ పట్టుకొని వెళ్తాం. టిఫిన్ కానీ లేకపోతే మధ్యాహ్నం లంచ్ కానీ పట్టుకొని వెళ్తాం. కాకపోతే ఈసారి చేయలేదు, అంటే వెంటనే వచ్చేస్తాను. నేను షాప్కి కూడా వెళ్ళి ఎప్పుడు నాగుల చవితికి సెలవు పెట్టేస్తారు షాపు, కానీ సరే వెంటనే వెళ్ళిపోతానంటే సరే అని చెప్పేసి మేము ఏం పట్టుకోకుండా వెళ్ళామన్నమాట. ఇంకా అన్ని సామాన్లు కట్టుకున్న తర్వాత ఎప్పుడు వెళ్ళే ప్లేస్ ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైంది, గోశాలకి. నేను పాప ఒక బండి, వాళ్ళు నలుగురు కలిపి ఒక బండి. లేదు మా వాడికి నా బండి మీదకి వచ్చిరంటే లేదు నువ్వు స్లోగా వస్తావు డాడీ బండి మీద వెళ్తానని చెప్పేసి అన్నాడు. కానీ యాక్చువల్లీ మేమే ఫస్ట్ వెళ్ళామన్నమాట. ఇంకా అయితే ఈరోజు నాగుల చవితి ఎందుకు చేస్తాము ఏంటి అనేది, పిల్లలు పుట్టిన దానికోసం కూడా ఎందుకు నాగరాజుకి పూజ చేస్తాననేది కూడా నాకు తెలిసిందే ముందే చెప్తున్నానండి, నాకు తెలిసిందే నేను షేర్ చేస్తున్నాను అనమాట.
అయితే ఇక్కడ ఎప్పుడు కూడా మేము గోశాలకు వెళ్తే చాలా ఫ్రీగా చక్కగా కొత్తగా ఎవ్వరు పూజ చేయని పుట్ట ఉంటే అక్కడ చేసేవాళ్ళం. ఈసారి ఎందుకంటే రెగ్యులర్గా అందరికీ ఇది అలవా తెలిసిపోయింది అనమాట. ఇంకా గోశాలకు వెళ్తే పుట్టలు ఎక్కువ ఉంటాయి, బాగా అడవి అది అది అని చెప్పేసి అందరికీ తెలిసిపోవడంతో ఇంకా చాలామంది జనం అయితే వచ్చేసారు. ఇంకా మాకు కూడా ఎక్కడ దొరకలేదు. ఒక్కరు అనుకుంటాను, ఒక్కరు పూజ చేస్తే వాళ్ళు అన్నారు ఇది చాలా పెద్ద కన్నం ఉందండి అక్కడ చెయ్యండి అన్నారు. అక్కడ అన్నీ చేసి పెట్టేద్దాం అనేసరికి మళ్ళీ ఇతను వచ్చి వేరే దగ్గర ఉంది పద అక్కడికి వెళ్దామంటే అక్కడికైతే వెళ్ళాము. ఫస్ట్ అయితే మనకి పామును పూజ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, చాలామంది మనకి పూర్వీకులు అంటే ఇప్పుడు పరంగా ఏంటంటే మన డిఎన్ఏ కానీ అదే మన పిల్లలు పుట్టిన దాని గురించి కానీ డిఎన్ఏ అన్నీ పాము ఆకారంలో ఉంటుంది. కాకపోతే ఎవరైనా అంటే తెలిసిన వాళ్ళైతే అబ్జర్వ్ చేయండి, అంటే జంట నాగుల్లా ఉంటుంది అనమాట. కానీ మన పూర్వీకులు ఎప్పుడో దీన్ని కనిపెట్టి, ఇప్పుడు సైంటిస్టులు ఇప్పుడు కనిపెట్టారు ఈ మధ్యలో, అంటే ఒక వంద సంవత్సరాలు అవ్వచ్చు, నాకు పలానా ఇన్ని సంవత్సరాలు అని నాకు తెలీదు, అన్ని సంవత్సరాలు కనిపెట్టారు. కానీ మన పూర్వీకులు ఎప్పుడో కనిపెట్టారు. మన డిఎన్ఏ మాత్రం రెండు జంట నాగుల్లా ఉంటుంది. అప్పుడు వాళ్ళు కనిపెట్టి దీనికి ఇది పరిష్కారం కింద పామునైతే అది సుబ్రహ్మణ్యం స్వామిని పూజిస్తే పిల్లలు కలుగుతారని అప్పుడులోనే పెట్టారనమాట. ఇంకొకటి రైతులు ఎక్కువగా పామును పూజిస్తారండి. అదే సుబ్రహ్మణ్య స్వామి పాము రెండు ఏదనుకుంటే అదనమాట. పామును కూడా పూజిస్తారు. ఎందుకంటే పంట పొలాల్ని నాశనం చేయడానికి ఎలకలని సంథింగ్ ఏవో ఒకటి వస్తూ ఉంటాయి, చిన్న చిన్న పక్షులని అవి ఎలకలు అవి తినడానికి పాము అయితే వస్తుంది అనమాట. దానివల్ల కూడా మన పంట పొలాలు అవి నాశనం అవ్వని చెప్పేసి కూడా వ్యవసాయం చేసిన వాళ్ళు పాముకి అలా నమస్కరిస్తారు. మనకి పిల్లల కోసం అని చెప్పేసి ఏదైనా మనకు తెలుసు, పిల్లల గురించి మనకి వరం కోరుకోవాలి అంటే పిల్లల గురించి అని చెప్పేసి పెళ్ళైన వాళ్ళైతే మొక్కుతూ ఉంటారనమాట. ఇలా ఒక్కొక్క సంబంధ ఒక్కొక్క దీనికి ఒక్కొక్క స్టోరీ అయితే ఉంటుంది. మనం ఎక్కువగా ఏంటి అంటే నాగుల చవితి రోజు పాలు అలాగే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది. మా చెల్లెలకి అనుకోండి వాళ్ళు ఏంటంటే జునుములు కట్టు తోప అనుకుంటాను తీసుకెళ్తారు పుట్ట దగ్గరికి. మాకేంటంటే ఏం లేదండి, మాకు పెద్దగా ప్రాసెస్ ఏమి ఉండదు కానీ సింపుల్గానే అయిపోతుంది. మేమైతే చిమిలి చలిమిడి గంధమనీళ్ళు అవి తీసుకెళ్తాం అంతే, ఇంకేమీ తీసుకెళ్ళము. చాలామందికి నా చికెన్ కానీ చాలా చాలా ఉంటాయి, అవైతే మాకు అవేం లేవులేండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది. ఆనవాయితీ ప్రకారంగా మనకి పుట్టలో పాలు అనేది వేస్తామన్నమాట. ఇంకొక రీజన్ ఏంటంటే నాగుల చవితి రోజు శివుడి మేడలో నాగేంద్రుడు వాసుకిలా, అలాగే విష్ణుమూర్తి శయనిస్తారు కదా పాము, ఆ పానుపేమో వాసుకిలా ఇవి అంటే ఆదిశేషులా ఆడతాయంట. ఈరోజు ప్రత్యేకంగా ఆడతాయి. అలాగే పూర్వం నుంచి మనకి మనకి మన మానవ జన్మకి పాముకి చాలా దగ్గరగా సంబంధాలు ఉన్నాయంటండి. ఎందుకంటే పూర్వం ఎప్పుడో మన పూర్వీకులందరూ కూడా మన డిఎన్ఏ అని అలా పాముల్లా ఉంటుందని చెప్పేసి ఎప్పుడో కనిపెట్టి మన దేవాలయాల్లో వాటిలో చిన్న చిన్న బొమ్మల్లా కూడా జంట నాగుల్లా కూడా వేస్తారు. మీరు ఎన్నోసార్లు అంటే నేను కొన్ని దాంట్లో చూసి మీకు చెప్తున్నాను, నాకు ఎలా తెలుస్తుంది. అయితే కొన్ని అయితే నేను తెలుసుకుంటాను అనమాట. చిన్న చిన్న స్టోరీస్ గురించి కానీ ఏదైనా గురించి తెలుసుకున్నప్పుడు అది నేను చూడడం వల్ల నాకు తెలిసింది, అందుకని మీతో షేర్ చేస్తున్నాను. జంట నాగుల్లా ఇలా ఉంటాయని చెప్పేసి. అందుకే మనం సంతానం కోసమైతే ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామిని కానీ నాగేంద్రుని కానీ కొలుచుతాం అనమాట. మనకి మన అంటే మన మానవ జన్మకి నాగేంద్రుడికి చాలా దగ్గర సంబంధం ఉందని చెప్పేసి పూర్వం ఎప్పుడో పెట్ట మన పూర్వీకులు కనుగొంటే రీ ఇప్పుడు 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 మన సైంటిస్టులు వాళ్ళు కనుగొంటున్నారనమాట. అందుకు మనం ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తాం అనమాట. మన అంటే పుట్టుకకి మెయిన్గా ఉండే ఇదేంటంటారు, ఆ జంట నాగుల్లా కనిపించడం అన్నీ కూడా అలా ఉంటాయని చెప్పేసి అంటారు. ఇంకోటి పాములు తలుకు విషంతోనే చాలా ఔషధాలు అయితే తయారవుతాయండి. అంటే చంపేసానే కాదు, జస్ట్ విషం తీసేసి మళ్ళీ వాటిని వదిలేస్తారనమాట. అలా కూడా మనకి పాము చాలా హెల్ప్ చేస్తుంది, ఎన్నో మెడిసిన్ అయితే కనుక్కుంటుంది. అలాగే మనకు అంటే పాము మనకి కీడు చేస్తుందని అనుకుంటున్నాం కానీ చాలా చాలా హెల్ప్ అయితే చేస్తుంది. ఆ పాము పంట పొలాలు నాశనం చేయకుండా ఎలుకల్ని తినేయడం వల్ల మనకి ఫుడ్ అనేది వస్తుంది అన్నమాట. ఇలా చాలా రకాలుగా మనకి పాము అనేది మనకు తెలియకుండానే హెల్ప్ చేస్తుంది. మనకి పాముకి అందుకు అంత దగ్గర సంబంధం ఉందన్నమాట. ఇంకొకటి, ఈ పొ పుట్టకంతా పూజ చేసిన తర్వాత పుట్టమన్ను ఉంటుంది కదా, ఆ పుట్టమన్ను కూడా మనకి ఆడవాళ్ళకి ఎడమ చెవు అనుకుంటాను, మగపిల్ల మగవాళ్ళకి కుడి చెవి అనుకుంటాను, అది కొంచెం కన్ఫ్యూజ్లో మర్చాను అనుకుంటాను. సో అది పెట్టుకుంటే కనుక మన చెవికి ఉన్న ఒక నరం నరంకి తగిలి మన బ్రెయిన్ చాలా యాక్టివ్ అవుతుందంట. అది కూడా అయితే నేను విన్నాను అనమాట. ఇలా చెవికి కంపల్సరీగా పుట్టమన్ను పెట్టాలండి. ఇంకొకటి ఏంటి అంటే, ఈ ఖచ్చితంగా మనకి నాగుల చవితి ఉన్న వాళ్ళు ఏంటంటే పిల్లల కోసం అయితే ఖచ్చితంగా దండం పెట్టుకోవాలి. ఎందుకు వాళ్ళకి చెవుల నుంచి చల్లగా అంటే మేమైతే జీడి అంటాం అనుకుంటాను, మా అనకూడదు కానీ మా పిల్లలకి ఎవ్వరికీ లేదు. అలా చాలామందికి వచ్చినా కూడా నాగుల చవితి లేకపోయినా అలా చాలామందికి చెవులు అలా వస్తుంటుంది అనమాట. ఇప్పుడు రోజులు అంత అబ్జర్వ్ చేయలేదు, మా చిన్నప్పుడు చాలా వచ్చేది. అలా వచ్చినప్పుడు వాళ్ళు మొక్కుకున్నా కూడా నాగేంద్రుడు కానీ చవితి రోజు కానీ, అంటే చవితి రోజు ఇలా పుట్టలో సం పాలు వేస్తాము, గుడ్లు వేస్తాము, ఇలా మొక్కుకున్నా కూడా వాళ్ళకి చెవుల నుంచి అది అనేది కారకుండా ఉంటుందన్నమాట. దానికి కూడా అవుతుంది. అది ఎందువల్ల అనేది నాకు తెలియదు కానీ అది కూడా మెయిన్ రీజన్ అనమాట. దాని గురించి కూడా మొక్కుకుంటారు. ఇంకా నాకు తెలిసిన చిన్న చిన్నవి అయితే షేర్ చేశానండి, మరి పెద్ద పెద్దగా నాకు తెలియదు కానీ ఎంతవరకు అయితే తెలుసో అంతవరకు అయితే నేను అంతా మీతో షేర్ చేస్తాను. ఇక్కడైతే చెప్పాను కదా, ఇప్పుడు మా డైలీ వ్లాగ్కి అయితే వచ్చేస్తాను.
ఇక్కడ ఒక పుట్ట అయితే ఫస్ట్ ఫస్ట్ పుట్ట చూసాము. అక్కడ అందరూ పూజ చేశారు. మా ఇంట్లో ఉన్న తెగులు అంటారో లేకపోతే ఎక్కువ చాదస్తం అంటారో నాకైతే తెలియదు, కానీ ఒకళ్ళు చేసింది చేస్తే వేయకూడదు అనే యాటిట్యూడ్ ఆ ఇదిలో ఉండిపోతారు. అయితే వెళ్ళగా వెళ్ళగా కొంచెం అలా వెతక వెతక ఒక మూలకు ఒక దగ్గర అయితే దొరికిందండి. వేరే వాళ్ళు మాతో పాటే వచ్చారు ఆ లోపలికి. వాళ్ళకేమో లోపల దొరికిందనమాట. వాళ్ళు ఇక్కడ ఉందని చెప్పారు. కాకపోతే అండి బాబోయ్, దోమలైతే పూజ కూడా ప్రశాంతంగా దండం కూడా పెట్టనివ్వలేదు. ఇంత కష్టపడి, ఎందుకంటే చిటికు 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 కరుస్తూనే ఉన్నాయన్నమాట. ఇంకా నేను ఇతను అన్నీ క్లీన్ చేసేసి అక్కడైతే చేసాం. కానీ నిజంగా దోమలు కరిస్తే కరిచే కానీ ఒక్కొక్క గుడ్డు దగ్గర దగ్గర మేము ఎన్ని ఆరు గుడ్లు వేసాము, ఆరు అరటిపళ్ళు వేసాము, ఒక్కడు కూడా బయటికి కనిపించట్లేదు. అంత లోపలికైతే వెళ్ళిపోయి. మామూలుగా అయితే మన పాము పుట్టలో పాలు వేసేస్తాం, కానీ పాలు వేయకూడదంట. అది గిన్నెతో కానీ చిన్న దేనితోనే మట్టి పాత్రతో కానీ అక్కడ పాలు పెట్టాలి పెట్టాలి తప్ప చాలామంది అంటే వేసేస్తారన్నమాట. ఆ వేయడం వల్ల కూడా మనకి చిన్నది తప్పు అని కూడా కొంతమంది అంటున్నారు. ఎందుకంటే అందులో చీమలు అన్నీ ఉంటాయి, చచ్చిపోతాయి పాలు అన్నీ వేయడం వల్ల అంటారు. అలా పెట్టాలి, గిన్నెతో కానీ చిన్న మట్టి పాత్రతో కానీ పాలు పెట్టాలి అని చెప్తారు. కానీ ఇప్పుడు అంత ఇదిగా ఎవరు పాటిస్తున్నారు చెప్పండి? అంటే వేసేసామా పూజ చేసామా అన్నట్టు ఉంటుంది. మేము కూడా నాగులు కూడా వేస్తామన్నమాట. ఇంకా అయితే గంధముండలేడు, పాలకాయ లాంటివి, గంధము రౌండ్వి ఒక ఏడు, పాలకాయ లాంటివి ఏడు, అలాగే పసుపుండ్లు రౌండ్ వేడు, పాలకాయ లాంటివి ఏడు, చిమిలివి అవి ఏడు, ఇవి ఏడు, అలా అన్నీ ఏడేసేస్తామన్నమాట. గె బెల్లం నీళ్ళు, పసుపు నీళ్ళు ఇంకా అందరి చేత వేయించేసిన తర్వాత లాస్ట్లో నేను వేసాను. ఎందుకంటే దోమలు కరిచేస్తాయి అని చెప్పేసి నేను ఇంకా వెళ్ళిపోమన్నాను అనమాట. ఇంకా ఆ దోమల వల్ల కూడా జ్వరాలు అవి వచ్చేస్తాయి అంటే, ఎందుకంటే అవి అడవి దోమల్లా ఉన్న చిన్న దోమలు మరీ చిరాకు అనమాట. అందుకే గబగబా వాళ్ళ చేతి వేయించేసి ఎటు వెళ్ళి బయటికి వెళ్ళిపోండి, దండం పెట్టుకోండి, లాస్ట్లో అన్నీ నేను వేస్తానని చెప్పేసి చెప్పాను. ఇలా పూజ అయితే చేసుకున్న తర్వాత, అంటే మీకు ఎవరు చేయని పూజ అని చెప్పేసి మీరు అంటే దానికి కూడా రీజన్ చెప్తాను. మనం అంత దూరం వెళ్ళి చేయాలంటే ఎందుకు అందరూ అంత దూరం వెళ్తున్నారు సిటీలో ఉన్న వాళ్ళందరూ అంటే పిక్నిక్లా కూడా చేసుకోవచ్చండి. నాగుల చవితి అనేది చాలామందికి పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకి మంచి పిక్నిక్ అయితే అవుతుంది. మన సిటీస్లో ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల దగ్గర ఏమవుతుందంటే కింద శుభ్రంగా దూది పెట్టేసి ఉంటాయి కదా, పెద్ద పెద్ద దూది లాంటివి పెట్టేసి పైన ఏమొచ్చి రెడీమేడ్ పుట్ట అప్పటికప్పుడు తయారైపోద్ది అనమాట. ఎలా అంటే కళ్ళు మూసిలా కళ్ళు మూసి తెరిచేలోపు రెడీ అయిపోతుంది. మనం వేసిన గుడ్లు అవి ఏంటంటే కొన్ని పగులుతాయి, కొన్ని పగలవు, కానీ కొన్నైనా వస్తాయి కదా. ఆ రకంగా కొన్ని కొన్ని అయితే రెడీమేడ్గా వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి చాలామంది ఇప్పుడైతే, అప్పుడు అలా ఉండేదంట, ఇప్పుడు మాత్రం అందరూ కొంచెం దూరమైన ఫ్రెష్గా అంటే కొంచెం శ్రమ అయినా కొంచెం దూరం వెళ్ళి పూజ చేసుకుందాం అని అనుకుని అందరూ వస్తున్నారు. ఇప్పుడు కూడా అలాగే అయ్యిందనమాట. ఇంకా ఏంటంటారు, అందుకే అందరూ ఇక్కడ రావడం వల్ల ఈ సంవత్సరం బాగా ఫుల్ జనం అయిపోయారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంక ఇక్కడ వెళ్ళకూడదని మేము డిసైడ్ అయ్యామన్నమాట. ఎందుకంటే ఎంత వెతికినా దొరకట్లేదు. చెట్లు కూడా ఆల్మోస్ట్ ఇదివరకు అడవిలో ఉండేది, ఇప్పుడు కొంచెం కొంచెం కట్టేసి అక్కడ కొట్టేసి అక్కడికక్కడ తోవల్లా చేసేస్తున్నారు. అందుకని ఈ సంవత్సరం ఏం చేద్దాం అనుకుంటున్నామంటే మేము ఏయూ దగ్గరలో బాగున్నాయంట, పెద్ద పెద్ద పుట్లు ఉన్నాయంటే ఈసారి ఏయూ దగ్గరికి వెళ్తాం. అలా అని చెప్పేసి నెక్స్ట్ ఇయర్ అందరూ అక్కడికి వెళ్తే ఇంకో దగ్గరికి వెళ్తారు సంధ్య అని మీరు అనుకుండొచ్చు. ఏమో చూద్దాం నెక్స్ట్ ఇయర్ వెళ్ళిన తర్వాత. వాళ్ళ ఫ్రెండ్ అయితే ఫోన్ చేసి ఇతనికైతే చెప్పాడు ఇక్కడ బాగుంది అది ఇది అని చెప్పేసి. వాళ్ళు చాలా పెద్ద ఫ్యామిలీ, అటువంటి వాళ్ళన్ని గుడ్లు వేసినా అది అక్కడ కనిపించలేదంట. మరి అందుకనే చూసి నెక్స్ట్ ఇయర్ ఎలా అయితే అలా ప్లాన్ చేసుకుంటాం. ఇంక ఇప్పుడైతే మా నాగుల చవితి ఈరోజు ఇలా అయిపోతుందన్నమాట. ఇంకా క్రాకర్స్ అవి ఏంటంటే ఈ లోపల కాల్చడానికి అంత హోప్ అయితే లేదు. దోమలు కరిచేయడం వల్ల నేను ఒక్కదాన్నే ఒక రెండు కాకరపోతులు వెలిగించేసాను అనమాట. ఇవన్నీ వేసేసి సన్నీ చేత, శ్రీజ చేత, ఇతని చేత అన్నీ వేయించేసి ఎక్కడొక్కడ సర్దేసి అప్పుడు హారతిచ్చి బయటకైతే వెళ్తాము. ఈరోజు మాకు మామూలుగా చెప్పుకోవాలి అంటే చాలా వంటలు ఉన్నాయండి. జునుములు వంకాయ కర్రీ చేస్తాము, తోప చేస్తాము, మళ్ళీ రౌండు అంటే చిన్న చిలకడ దుంపల్లా కాదు, అవి ఏమో చా చామదుంపలు చామదుంపలు పుల్లగూర చేస్తాము. ఇంకేటి చేస్తారబ్బా, ఇంకేటో చేస్తారండి. ఆ జునుములు కట్టు చేస్తాము. ఇవన్నీ ఉంటాయి సాంప్రదాయంగా చెప్పాలంటే. అంటే తినడానికి అనమాట, దేవుడికి తీసుకెళ్ళడానికైతే కాదు. దేవుడికి తీసుకెళ్ళాలని ఉంటే కనుక ఖచ్చితంగా చేసి తీసుకెళ్ళేదాన్ని, దేవుడికి తీసుకెళ్ళింది కాదనమాట. జస్ట్ మనం సరదాగా ఇంట్లో వండుకొని తినడం వరకే. అయితే రాను రాను ఏమైందంటే కలిసి ఉన్నప్పుడు అలా చేసేవాళ్ళము. ఆ తర్వాత వేర్పాట్లు అయిన తర్వాత మళ్ళీ ముగ్గురం కలిపి ఒక దగ్గర పండగ చేసుకునేవాళ్ళం. అప్పుడు అన్నీ చేసేవాళ్ళం అనమాట. ఆ తర్వాత తర్వాత ఏమైంది, మేము సెపరేట్ అయిపోయిన, ఎవరి మటుకాలు సెపరేట్ అయిపోవడం, పుట్టకు కూడా ఎవరి మటుకాలు వెళ్ళిపోవడం వల్ల ఆ ఫుడ్ విషయంలో కూడా ఒక్కొక్కటి తగ్గిపోతూ వస్తుందన్నమాట. నేను ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం అటుకులు ఉప్మా తీసుకెళ్తాను, తోప తీసుకెళ్తాను. తోప నేను ఇతనే తింటాం, పిల్లలు తింటారు అనమాట. ఈసారి అత్తగారులు ఉన్నారు, మామూలుగా అయితే ఇప్పుడు వాళ్ళు ఉండరు కదా. అయితే అటుకులు ఉప్మా తినేసి పిల్లలకి అది ఇచ్చేసి మేమిద్దరం ఇది కూడా కొంచెం అది కొంచెం షేర్ చేసుకుని తినేసేవాళ్ళము. మళ్ళీ పులిహారో లేకపోతే ఉల్లిపాయ లేని బిర్యానీ, ఉల్లిపాయ లేకుండా చేసిన బిర్యానీ పట్టుకొని వెళ్ళేవాళ్ళం. వెళ్ళి అక్కడ తినేసి తోపంతా తినేసి అక్కడ నుంచి నా వ్లాగ్స్ చూస్తే మీకు తెలుస్తుంది, అక్కడ నుంచి కాలభైరవ స్వామి టెంపుల్కి, సింహాచలం అంటే వీలుంటే సింహాచలం వెళ్తాం, టైమింగ్ బట్టి అనమాట. శనివారం అలాంటి రోజులైతే సింహాచలం వెళ్ళాం, ఎందుకంటే చాలా రష్గా ఉంటుంది. కాలభైరవ స్వామికి కూడా గుడికి లాస్ట్ ఇయర్ వెళ్ళామంటే చాలా ఇదివరకు బళ్ళు లోపలికి పంపించేవారు, ఇప్పుడు పంపించట్లేదు. ఇక్కడ నుంచి చాలా దూరం నడాలి కాలభైరవ స్వామి గుడికి వెళ్ళాలంటే. ఎండ అయితే మామూలుగా లేదు. ఇంకా అందుకని చెప్పేసి మేము ఇంకెక్కడికి వెళ్ళొద్దు, టిఫిన్ అయితే ఏం తెచ్చుకోలేదు, ఇంటికి తొందరగా వెళ్ళిపోతాం కదా అని. ఎందుకంటే ఏడు నుంచి పన్నెండు లోపు పుట్టలో పాలు వేయాలన్నారు, అందుకే వెళ్ళిపోతామని చెప్పి మేము ఏమీ చేయలేదు. జస్ట్ పుట్టలో పాలు వేసినంత వరకు నోట్లో మంచినీళ్ళు కూడా పోయకూడదు అంటారు కదా, అందుకని చెప్పేసి మా వాడైతే, ఎందుకంటే అంతసేపు పది వరకు ఆడు తినకుండా ఉన్నాడంటే అది రికార్డే అనాలి, గిన్నిస్ బుక్ ఎక్కించడం అంటారు అనమాట. అంత ఆకలి అడిగి బ్రష్ చేసిన వెంటనే ఆడికి ఏదో ఫుడ్ అనేది పడిపోవాలి, లేకపోతే ఒప్పుకోడు. అటువంటిది ఈ ఈ వేడికి చాలా చెమటకి దానితోటి వాడికి ఆకలి వేసేసి అమ్మారా అమ్మారా ఎంతసేపు ఎంతసేపు అని మా ఆవిడ వచ్చే బయట నుంచి తెగ పిలుస్తూనే ఉన్నాడు. ఇంకా ఆఖరికి కసిరేసాను అనమాట. ఎంత దూరం కష్టపడి వచ్చాము చేసాము, ఈ దండం పెట్టుకోవడానికి ఇది కూడా ప్రశాంతంగా చేయనివ్వా అని చెప్పేసి కొంచెం మనకి ఫ్రస్ట్రేషన్ ఉంటుంది కాబట్టి కేకులు వేశారు. కేకులు వేసిన తర్వాత ఇంకా అన్నీ కూడా చక్కగా అన్నీ పెట్టేశామండి. ఇంకా నేను లాస్ట్లో అత్తగారికి అయితే ఏవేవి ఇవ్వాలో అన్నీ ఇచ్చేస్తే, అంటే ఒకరు ఇచ్చామనుకోండి ఇంకోళ్ళు వేసినందుకు ఈజీగా ఉంటుందని చెప్పేసి అత్తగారికి కూడా అన్నీ ఇచ్చేసాను అనమాట. ఏది వేయాలి ఏంటి అని చెప్పేసి. ఇంకా లాస్ట్ ఫినిషింగ్లో ఉన్నవన్నీ, అంటే ఇంట్లో పుట్ట దగ్గర నుంచి ఏవి తీసుకెళ్ళకూడదు అంటారు కదా, అందుకే అన్నీ కొంచెం కొంచెమే వేసాను. సపరేట్ సపరేట్గా అన్నీ కొంచెం కొంచెమే కట్టాను. కాకపోతే కొన్ని కొన్ని అయితే మిగిలిపోయి ఇంకా అన్నీ వేసేసి ఎక్కడవక్కడ సర్దేసి పట్టుకెళ్ళిపోదామని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. లాస్ట్ ఫినిషింగ్లో అన్నీ నేను వేసేసి హారతి ఇచ్చేసి ఇంకా ప్రసాదాలు గావంచ అన్నీ పట్టుకొని వెళ్ళిపోవాలి. ఇదనమాట ఈరోజు మా నాగుల చవితి. ఇలా అయిపోయింది ఈ సంవత్సరం. నాకైతే చెమటలు మాత్రం పైనుంచి వర్షం ఎలా పడుతుందో అలా పడుతూనే ఉంది. మా పాప అయితే వీడియోస్ తీస్తాను కదమ్మా, కాస్త చెమటలు కొంచెం తుడుచుకొని గాలి ఇసురుకోవచ్చు కదా అని చెప్పేసి ఇసురుకొని చెమటలు చూసేంత ఓపిక దోమలు అయితే మాకు ఇవ్వట్లేదు. కింద నుంచి చాలా కరిసిస్తాయి. ఆ గుడ్డ అలా ఉండిపోయింది కదా, ఉండిపోద్దాం అనుకున్నాను కానీ వెళ్ళిపోయిందండి. చాలాసేపటికి అది దిగిపోయింది అనమాట. అలా పాపది కూడా అలాగే ఉండిపోయింది. ఆ తర్వాత మెల్లిగా జారుకుంది. ఇది కూడా అలా ఉండిపోద్దేమో అనుకున్నాను కానీ మొత్తానికైతే జారుకుందనమాట. ఇంకా హారతి అయితే ఇచ్చేసి, హారతి కొబ్బరికాయ అది కొట్టకూడదండి నాగుల చవితి రోజు కొబ్బరికాయ కొట్టకూడదు. ఇంకో విషయం అండి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారనమాట. జునువులు ఏపకూడదు, అలాగే పొడవుగా ఉన్నవి కట్ చేయకూడదు, మళ్ళీ రౌండ్గా ఉన్నవి ఇంట్లో చేసుకొని తినకూడదు. అలా కొత్త కొత్త ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కల ఇదైతే ఉంటుంది. మా అమ్మ వాళ్ళు మా చెల్లి వాళ్ళు వాళ్ళందరూ ఏంటంటే జునువులు ముందు రోజు వేపేస్తారు. మరుసటి రోజు ఏంటంటే ఆ రౌండ్గా అయినా ఏదైనా అదేం ఉండదు, తినేస్తారనమాట. ఇంక పుట్టమన్ను తీసుకొచ్చి అందరికీ పెట్టేస్తున్నాను. ఇంకా ఎటువైపు పెట్టాలో కొంచెం కన్ఫ్యూజన్ అయ్యి అడుగుతుంటే అక్కడ ఏటి చెప్ ఇటు అటు మా అత్తగారు కొందరు రెండు చెవులకి పెడతారు అది ఇది అనేసరికి ఈ మనిషి ఏది కరెక్ట్గా చెప్పట్లేదు అని చెప్పేసి అక్కడ చిన్న జోకేశారనమాట. అందుకే ఇద్దరు నవ్వాల్సి వచ్చింది. ఇంకా మా వాడు ఆకలికి చెమటకి చాలా చిరాకు అయిపోయి కొంచెం మనిషి ఫేస్ అయితే అస్సలు మార్చాడు. ఇంకా సరే ఇంటికి వెళ్ళిపోదాం అంటే క్రాకర్స్ కాల్చడానికి అదంతా అనమాట. క్రాకర్స్ అయితే కొంచెం లోపలికి అలౌ చేయరు. కొన్ని కొన్ని అయితే తీసుకొచ్చాం, కాకర పువ్వొత్తులు అలా చిన్న చిన్నవి అయితే తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత ఎండ చూసారా ఎంత ఘోరంగా ఉందో. సరే తీరా ఇంటికి వెళ్ళి ఫ్రెష్గా స్నానం చేసేసి హాయిగా కాసేపు కూర్చొని టిఫిన్ అది చేద్దాం అనుకున్నామండి. దగ్గర దగ్గర హనుమంతవాకు వచ్చేసరికి హనుమంతవాకు వచ్చేసరికి ఒక్కొక్క సిగ్నల్ అంటే ఇటు సైడ్ మనం గో గోసాల నుంచి వెళ్ళే సిగ్నల్ కరెక్ట్గా one hour one and half hour పడుతుందన్నమాట. దగ్గర దగ్గర మాకైతే వన్ పావు తక్కువ రెండు గంటలు పట్టింది. అక్కడ ట్రాఫిక్లో ఇరుకుపోయాము. ఇంకా పావు తక్కువ రెండు అయింది, అక్కడ ఇరుకుపోయామన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకేం చేస్తాను రా బాబా అనుకుని గబగబా అటుకులు ఉప్మా తాలింపు పెట్టుకొని, అంటే అందరూ బయట తినేసారు, మేమిద్దరం కూడా అటుకులు ఉప్మా తాలింపు పెట్టుకొని తినేసి కాసేపు ఏసీ దగ్గర కూర్చొని శివామని ఇంటికి వచ్చి ఫ్రెష్ అవుదాం అనేసరికి నీళ్ళు రావట్లేదు. అదొక కోపం, ఫ్రస్ట్రేషన్, చాలా చిరాకు వచ్చింది. ఇంకా అడపదడప కొంచెం నీళ్ళతోనే మొహం కడుక్కొని అడ్జస్ట్ అయ్యి బట్టలు మార్చుకొని అలా కాసేపు కూర్చొని అప్పుడు వంట అయితే స్టార్ట్ చేస్తానండి. జునుముల వంకాయ కర్రీ చేశాను. ఇంకా అన్నం అప్పడాలు వడియాలు అన్నీ వేపుకొని ఆ పూటకైతే అలా కానిచ్చాను అనమాట. ఈరోజు వ్లాగ్ ఇది. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
నాకు తెలిసిన నాగుల చవితి గురించి నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలు అయితే మీతో షేర్ చేసుకుని, తప్పు అయితే కనుక తప్పని కామెంట్ చేయండి. వీడియోను కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్.